అందరికీ నమస్కారం. ఆరోగ్యంగా జీవించడానికి మా CNS cooking ఛానల్కి స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను చేయబోయేది ఏంటో తెలుసా? గోధుమ పిండితో స్వీటు హాటు రెండు ఒకసారే చేస్తానండి. ఒకేసారి పిండి కలుపుకొని ఒకేసారి చేసి కొంచెం స్వీట్గాను కొంచెం హాట్గాను చేసి చూపిస్తాను. అది ఎలాగో చూద్దాం. నేను కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపించిన కొలతతో కప్పు, దాంట్లోకి అరకప్పు మైదా తీసుకున్నాను. కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. కొంచెం అంటే నేను తీసుకున్న కప్ అంత అయితే ఒక స్పూన్ సాల్ట్ తీసుకోండి మీరు. ఇప్పుడు సాల్ట్ అంతా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకుందాం. మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా చపాతీకి పూరికి ఎలా కలుపుకుంటామో అలా ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ స్పాంజ్ లాగా అయ్యేదాకా మెత్తగా కలుపుకోవాలండి. మెత్తగా వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని ఒక గాలి ఆరకుండా మూతేసి పెట్టుకుందాం. ఈలోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ చేసుకుందాం. ఆయిల్ పోసుకుంటున్నానండి. పోసుకున్నాను. నేను ఆయిల్ పోసుకున్నంతసేపు ఎందుకు మాట్లాడలేదో మీకు తెలుసా? మా అమ్మమ్మ చెప్పేదండి, ఏదన్నా పిండి వంటలు చేసేటప్పుడు నూనె పోసేటప్పుడు మాట్లాడితే నూనె ఎక్కువ లాగుతుందంట. అంటే నూనె ఎక్కువ పీల్చుతుంది ఆ వంటకానికి. ఇలా మాట్లాడకుండా సైలెంట్గా ఉండి ఆయిల్ పోస్తే నూనె ఎక్కువ పీల్చదని చెప్పేది. ఇప్పుడు మూత తీసి పిండిని మెత్తగా సాఫ్ట్గా అయిందండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కొంచెం పిండి తీసుకొని చపాతీలా చేసుకుందాం. పల్చగా చేసుకోవాలి, మందంగా చేసుకోకూడదు. మనం ఒక పూరీకి ఎంత తీసుకుంటామో దాంట్లో సగం తీసుకోవాలండి పిండి. పల్చగా, బాగా పల్చగా చేసుకోవాలి, లేకపోతే తొందరగా కాలవు. ఆయిల్లో వేయగానే తొందరగా పైకి తేలుతూ రావు. ఇలా పల్చగా చేసుకుంటే ఇలా నేను ఎందుకు కొడుతున్నానని చూస్తున్నారా? ఆ చపాతీకి మనం ఇప్పుడు పెట్టిన పిండి అంటుకొని ఉంటుందండి. అది ఆయిల్లో వేయగానే మాడిపోతుంది. ఒక 2-3 పూరీలు వేయగానే ఆ పిండి అంతా ఆయిల్లోకి లీక్ అయిపోయి మాడిపోతుంది. అలా కాకుండా పిండి అంతా నేను ముందే ఇలా రాలగొట్టేస్తున్నాను. ఇలా చాకు తీసుకొని కోసుకోవాలి. వీటిని రౌండ్గా చుట్టుకోవాలండి. మనం ముందు రౌండ్గా చుట్టేస్తే ఆ తర్వాత మనం విదిలిచ్చినప్పుడు అవే పొరలు పొరలుగా వచ్చేస్తాయి. వీటిని ఏమని పిలుస్తారో నిజంగా ఈ రోజు దాకా నాకు తెలియదండి. ఏదో చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ చేసి పెట్టినా, మా అమ్మ చేసి పెట్టినా తినేవాళ్ళం తప్ప వీటిని ఏమని పిలుస్తారో అయితే నాకు తెలియదు. ఇవాళ నేను వీటిని ఏమని పిలుస్తారని అడిగి మా ఆంటీని కనుక్కుంటే ఆవిడ చెప్పింది, పనస తొనలు అంటారంటండి వీటిని. మీ అందరికీ తెలిసేమో కానీ నాకు తెలియదు. తెలియని విషయం ఒప్పుకోవాలి కదండి. ఇట్లా పల్చగా చేసుకోవాలి. సైడ్లు అటు ఇటు ఉండేది చాకుతో కోసి తీసేయండి, ఎక్కువ ఉంచొద్దు. లేకపోతే అటు సైడ్లది ముద్దగా ఉంటుంది కదా, అది ఉడకదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇవేమో పల్చగా ఉండటం వల్ల తొందరగా కాలిపోతాయి, అదేమో పచ్చిగా ఉంటుంది, తినేటప్పుడు తెలిసిపోతుంది టేస్టు. అందుకని సైడ్లు తీసేసి అది ఆరిపోకుండా మళ్ళీ ఒక కవర్లో కానీ లేదా ఒక బౌల్లో కానీ మూత పెట్టుకొని వేసుకోండి. అవి లాస్ట్ దాకా అలాగే ఉంటుంది. ఆ పిండి అంతా చూసారా, అలా రాలగొట్టేస్తాను. అది ఆయిల్లోకి దిగి మాడిపోకుండా ఆ పిండి ఆయిల్ అంతా పాడైపోకుండా ఉంటుందండి. నేను కొలతల్లో చెప్పాలంటే ఒక మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఒక పావు కేజీ తీసుకున్నానండి. కేజీల కొలతల్లో చెప్పాలంటే రెండు కలిపి ఒక పావు కేజీ తీసుకుని ఉంటాను. పావు కేజీకి ఈ పనస తొనలు ఎన్ని అవుతాయో, ఈ కారం చిప్స్ ఎన్ని అవుతాయో చూద్దాం మనం. వీటికి పెద్ద ఖర్చు ఏమీ ఉండదండి. సింపుల్ సింపుల్గా ఇంట్లో ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లల స్నాక్స్ బాక్సుల్లోకి, ఇప్పుడు స్కూల్స్ టైం స్టార్ట్ అయింది కదండి, స్నాక్ బాక్సుల్లోకి చక్కగా పెట్టేయచ్చు. చూసారా, ఇలా వెయ్యగానే తేలి పైకి వస్తాయండి నూనె కనుక బాగా హీట్ అయ్యి ఉంటే. చూసారా, అప్పుడే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది, గోల్డెన్ కలర్లోకి.
మొత్తం చక్కగా రెండు వైపులా కాలేటట్టు కాల్చుకోవాలి. ఇలా సింపుల్ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలకి స్నాక్సు, ఇంట్లో ఉన్న వాటితోనే ఏమన్నా కూరగాయలు లేనప్పుడు ఎలా కర్రీ చేసుకోవాలి, ఎలా రైస్ రెడీ చేయాలి, ఇవన్నీ నేను నా ఛానల్లో పెడుతున్నానండి వీడియోస్ ద్వారా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఆ వీడియోస్ వస్తాయి. తక్కువ ఖర్చుతో హెల్తీగా ఎలా ఫుడ్ ప్రిపేర్ చేయాలో చెప్తున్నానండి. ఇప్పుడు హాట్ చిప్స్ కోసం నేను చపాతీ పెద్ద చపాతీలాగా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా క్రాస్గా కోసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా క్రాస్గా కోసుకుందాం. క్రాస్గా కాకపోయినా బాక్స్ షేప్లో అయినా కోసుకోవచ్చండి. కాకపోతే క్రాస్గా కోసుకుంటే కొంచెం చూడడానికి నీట్గా ఉంటాయని అంతే. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి ఇలా చపాతీలా చేసి కోసే వాళ్ళు ఉంటే ఎంత పిండైనా ఈజీగా చేసేయచ్చండి. నూనెలో కాలటం అసలు వేసినంతసేపు కూడా పట్టదు, ఈజీగా పైకి వచ్చేస్తాయి తేలి. ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి, వేయటం ఆలస్యం పైకి వచ్చేస్తాయి. చూసారా ఎలా పొంగినాయో, పూరీలు పొంగినట్టు. బయట మనకి స్వీట్ షాపుల్లో అక్కడ కూడా ఇలాంటివి దొరుకుతాయి, కానీ వాళ్ళు మైదా పిండితో అలా చేస్తారండి. ఏ ఆయిల్ వాడతారో మనకు తెలియదు. మైదా పిండితో చేస్తారు కాబట్టి అవి వైట్గా ఉంటాయి. మనం ఇందులో పిల్లల హెల్త్ గురించి ఆలోచించుకోవాలి, పిల్లలు రోజు తినే స్నాక్ ఐటెంగా వాడుకోవాలి అని అంటే మైదా పిండి ఎక్కువగా తీసుకోకూడదు కదండి ఎవరైనా. అందుకని గోధుమ పిండి కలిపాను. కొంచెం కరకరలాడడానికి, ఇలా పొంగడానికి కొంచెం మైదా పిండి కలిపాను. కాలిపోయినాయి చూసారా, వేయటమే ఎర్రగా వచ్చేస్తాయండి ఇవి. ఇలా కాల్చుకొని మనం ఎన్ని చేసుకుంటే అన్ని ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి.
నేను వీటిలో ఏం కారం కానీ ఉప్పు ఎగస్ట్రా కానీ అట్లాంటివి ఏం వేయలేదండి. మనం స్వీట్ కోసం ఏ పిండి కలుపుకున్నామో అదే పిండితో ఇలా బాక్స్ లాగా కోసి చేసుకున్నాను క్రాస్గా. ఇప్పుడు పాకం పక్కన పాకానికి రెడీ చేసుకుంటున్నానండి. అవి కాలేలోపు పాకం అయిపోతుందని. నేను పాకానికి ఎంత కొలత తీసుకున్నానో చూపించలేదు కదా. నేను ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో అరకప్పు పంచదార అండి. పంచదార వేసుకొని దాంట్లో ఒక టీ గ్లాస్ అంతా వాటర్ పోసాను. 2 ఏలక్కాయలు వేసుకున్నాను. ఇప్పుడు హాట్లోకి ఒక స్పూన్ కారం, వెల్లుల్లిపాయలు 4, కొంచెం జీలకర్ర, ఒక అర టీ స్పూను సాల్ట్ అన్నీ కలిపి మెత్తగా ముద్దలా చేసుకున్నానండి. ఇవి చిప్స్లో వేసుకున్నాను. బాగా కలుపుతున్నాం. కొంచెం కారం ముద్దలా ఉంది కదండి, అలా తిప్పితే కలవలేదు, అందుకే మళ్ళీ చేత్తో కలుపుతున్నాను. చేత్తో పిసికేసినట్టు కలపొద్దండి, అవి పొడి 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 అయిపోతాయి ఈ చిప్స్. ఊరినే అలా కారం కలిసేటట్టు కలపాలి. అసలు ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తగులుతూ, ఆ కారం తగులుతూ, ఆ జీలకర్ర ఫ్లేవర్ తగులుతూ చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ చిప్స్. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి కావాలంటే. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతాయండి. ఇంట్లో కేవలం గోధుమ పిండి ఉంటే చాలు. మైదా పిండి కూడా ఏదో నేను కొంచెం అది ఉబ్బుతి బాగా అని చెప్పి వేసాను తప్ప అదేం కంపల్సరీ ఏం కాదండి. ఓన్లీ గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. పాకానికి చూద్దామండి, రెడీ అయిపోయింది పాకం. ఇప్పుడు మనం ముందుగా పనస్తనలు ఆయిల్లో వేయించుకున్నాం కదా, అవి పాకంలో వేద్దాం. పాకంలో అలా 1 2గా వేసుకుంటూ పాకంలో ముంచి తీసి పక్కన పెట్టేయాలి. ఇలా మొత్తం వేసి తీసి ఒక ప్లేట్లో పెట్టి ఆరబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇవి పాకం వేడిగా ఉంటుంది కాబట్టి వేయగానే పీల్చేస్తుంది. చూసారా, పావు కేజీ గోధుమ పిండికి ఎన్ని పనసతొనలు అయినాయో, ఎంత హాట్ చిప్స్ అయిందో. చాలా ఈజీ వే అండి. కేవలం ఒకే ఒక పిండితో హాటు స్వీటు రెండు ఈజీగా చేసుకోవచ్చు. నా వంటలు, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.
Thanks for watching CNS cooking companion. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.